ఇంద్రకీలాద్రిపై వెలసిన విజయవాడ కనకదుర్గమ్మను పూజ చేసే బ్రాహ్మణుడికి ముగ్గురు కుమార్తెలు. ఒకరోజు బ్రాహ్మణుడికి ఇంటికి గాజులు వేసే అతనైతే వచ్చాడంట. అప్పుడు ఇంట్లో ఉన్న మా బిడ్డలకందరికీ గాజులు వేసి వెళ్ళమని చెప్పాడంట. అలాగే తను తన ఇంట్లో ఉన్న బ్రాహ్మణుడి కుమార్తెలకందరికీ గాజులు వేసి వెళ్తుండగా డబ్బులు ఇవ్వండి గాజులవి అని బ్రాహ్మణుడికి అడిగాడట. అప్పుడు మొత్తం ఎంతమందికి గాజులు వేశావు అని అడగగా మొత్తం నలుగురికి గాజులు వేశాను అని చెప్పాడట. అప్పుడు నాకు ముగ్గురే కుమార్తెలు, మరి ఇంకొకరికి ఎవరికి గాజులు వేశావు నువ్వు అని అడిగాడట. లేదు, మీ కుమార్తెలకు నలుగురికి గాజులు వేశాను అని చెప్పాడట గాజులు వేసే వ్యక్తి. మరుసటి రోజు అమ్మవారికి పూజ చేయడానికి విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అక్క చెల్లెలు ఏ గాజులైతే వేసుకున్నారో అదే గాజులు విజయవాడ కనకదుర్గమ్మ చేతులకైతే కనిపించాయంట. అప్పటి నుంచి దుర్గామాతకు కానివ్వండి, లేకపోతే శరన్నవరాత్రుల్లో పూజించే అమ్మవారి పటానికి కానివ్వండి, గాజులు వేసే సాంప్రదాయం అయితే వచ్చింది అని అంటూ ఉంటారు. ఇది పూర్వం జరిగిన ఒక కథ. ఎంతమందికి గాజులమాల కుట్టడం వచ్చు కామెంట్ చేయండి. నేనైతే కుట్టడం ఇదే ఫస్ట్ టైం, నాకు కుట్టడం కూడా రాదు. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి తర్వాత నేర్చుకుని కుడుతున్నాను. ఏదైనా మిస్టేక్ అయితే మళ్ళీ విప్పొచ్చు అని స్టార్ట్ చేశాను. నేను కుట్టేది స్టార్ట్ చేసిన తర్వాత మా అమ్మాయి నేను కూడా కుడతాను మమ్మీ అని కుడుతూ ఉంది. ఇవైతే మా ఫ్రెండ్ అయితే నాకు ప్రజెంట్ చేసింది. దక్షిణ కాశీ యాత్ర వెళ్ళినప్పుడు బస్లో ముత్తైదులందరికీ గాజులను అయితే పసుపు కుంకుమలుగా ఇచ్చింది. గాజుల దండ వేయడం నేను ఇదే ఫస్ట్ టైం. నేను ఇంకా మల్టీ కలర్ లో గాజులు తీసుకొని గాజుల దండ కుచ్చుదాం అనుకున్నాను. మరుసటి రోజే navaratri స్టార్ట్ కావడంతో ఇంకా నేను గాజులు తీసుకురాలేకపోయాను. తెల్లవారుజామునే పూజ ఉంటుంది. మళ్ళీ ఫోటోనైతే 9 రోజుల వరకు మనమైతే స్థానచలనం చేయకూడదు కాబట్టి ఇంకా నేను రెడ్ కలర్ గాజులతోనే గాజులమాల వేసేసాను. అమ్మవారికి రెడ్ కలర్ గ్రీన్ కలర్ గాజులు అంటే ఎంతో ఇష్టమట. అందుకనే ఈ రెడ్ కలర్ గాజులతోనైతే నేను పూలమాలలా గుచ్చి వేశాను. అమ్మవారి పటానికి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా హ్యాండ్స్కి మా పాప హ్యాండ్స్కి గాజులు ఎలా ఉన్నాయో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన పాయింట్ కామెంట్ చేయండి. Thank you for watching.